శ్రీ గురు దత్త పాదగయ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన పిఠాపురం శ్రీ గురు దత్తాత్రేయుల వారి మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క జన్మస్థానం కూడా. పిఠాపురంలో పాదగయ క్షేత్రం కాకుండా శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం కూడా ఉంది. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం పిఠాపురంలో పాదగయ క్షేత్రానికి దగ్గరలోనే ఉంటుంది. దత్తాత్రేయుల వారి మొదటి అవతారమైన శ్రీపాదుల వారు సుమతి మహారాణి, అప్పలరాజ శర్మ అనే పుణ్య దంపతులకు పిఠాపురంలో జన్మించారు. శ్రీపాదుల వారి మాతామహులు అంటే అమ్మ యొక్క నాన్నగారు మల్లాది బాపనార్యుల గారు. శ్రీపాదుల వారు పిఠాపురంలో వారి అమ్మమ్మ గారింట్లో ఎక్కువగా పెరిగారు. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనే గ్రంథం శ్రీపాదుల వారు ఎంచుకోబడిన శంకరభట్టు అనే కన్నడ బ్రాహ్మణుడి చేత వ్రాయబడింది. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో తన జన్మస్థానమైన పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఏర్పడుతుందని స్వామివారే స్వయంగా చెప్పారు. శ్రీపాదుల వారు చెప్పినట్లు 1988వ సంవత్సరంలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం నందు స్వామివారి దివ్య పాదుకలు ప్రతిష్ఠించబడ్డాయి. తరువాత 1992వ సంవత్సరంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వార్ల విగ్రహ మూర్తులు ప్రతిష్ఠించబడ్డాయి. ప్రస్తుతం మనం చూస్తున్న శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఆనాటి బాపనార్యుల గారి స్వగృహం. శ్రీపాదుల వారు జన్మించినప్పుడు వారి తాతగారి ఇల్లు ఏదైతే ఉందో ఆ ప్రదేశంలోనే ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఏర్పడింది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.